ఏనా పసిబిడ్డలా ఆడుకుంటున్నారు ఏంటంటావు?
అన్నా అన్నా ఇక్కడే ఉన్నా అన్నా, ఇక్కడే ఉన్నాను, ఇక్కడే ఉన్నాను, ఇక్కడే ఉన్నాను.
వెనక్కి రండి, వెనక్కి రండి.
అన్నా అన్నా అందరూ ఒకసారి వస్తాయి, అందరూ ఒకసారి వస్తే ఎట్ట వస్తాయి అన్నా?
ఒక్కొక్కరు ఒక్కొక్కరు కెమెరా పెట్టేసి
గిరన్నా వెనక్కి జరిగినా. ఓకే సార్. గిరన్నా
ప్రెస్ మీట్లో ఉండరా.
Sir sir sir.
Rural నియోజకవర్గం ఇరవై ఐదో డివిజన్లో అరవై మూడు లక్షల రూపాయల వ్యయంతో ఈ డ్రైన్లు రోడ్లకి మనం శంకుస్థాపన చేసుకుంటూ ఉన్నాం. ఇంతేకాకుండా తెలుగుదేశం పార్టీ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత కోట్లాది రూపాయలు ఈ ప్రాంతంలో అభివృద్ధి పనుల మీద పెట్టడం జరిగింది. కానీ ఈ ప్రాంతంలో ఇంకా ఇంకా పెట్టాల్సిన పరిస్థితి. రాబోయే రోజుల్లో కూడా మరికొన్ని నిధులు రాబోతున్నాయి. ఆ నిధుల్లో బుజబుజ నెల్లూరు ఇరవై ఐదో డివిజన్, కొత్తూరు ముప్పై ముప్పై ఒకటో డివిజన్, అదే పడారుపల్లి ఇరవై మూడో డివిజన్, కల్లూరుపల్లి కనపర్తిపాడు ఇరవై నాలుగో డివిజన్, ఈ నాలుగు డివిజన్లు, వీటితో పాటు గ్రామీణ ప్రాంతాలైనటువంటి ఒకటి రెండు డివిజన్ల మీద, పన్నెండో డివిజన్ మీద ప్రత్యేక దృష్టి సారిస్తామని, అన్ని ప్రాంతాలు అభివృద్ధి చేయాల్సి ఇంకా చాలా ఉన్నాయి, కానీ ఈ ప్రాంతాలు మరీ వెనుకబడి ఉన్నాయి. ఈ యొక్క అభివృద్ధి కార్యక్రమాల సాధన కోసం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, అధికారులు, ముఖ్యంగా పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, మున్సిపల్ శాఖ మంత్రి పొంగూరు నారాయణ గారు అందరూ సహకరిస్తూ ఉన్నారు. వారందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, భుజవేలూరులో ప్రధాన శ్మశానానికి షెల్టర్ లేక చాలా కాలంగా ఇబ్బంది పడే పరిస్థితి. చాలా కాలంగా మనం ప్రయత్నించాం కాల, కానీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి దృష్టికి తీసుకెళ్లిన వెంటనే పది లక్షల రూపాయల నిధులు శాంక్షన్ చేశారు. శాంక్షన్ చేయటమే కాదు, పనులు కూడా ప్రారంభమైన.
ఈరోజు భగత్ సింగ్ కాలనీ ఇరవై ఐదవ డివిజన్కి సీసీ రోడ్డు డ్రైన్స్కి శంకుస్థాపనకి మన రూరల్ ఎమ్మెల్యే శ్రీధర్ నన్ను పిలవడం, తప్పకుండా వస్తా అని చెప్పాను, వచ్చాను కూడా. మీ అందరికీ తెలుసు కూడా, రూరల్లో జరిగే అభివృద్ధి ఎక్కడ కూడా జరగటం లేదు. అంటే నిధులు ఇబ్బందులున్నా మీ ఎమ్మెల్యే ఎక్కడైనా దాన్ని ఎట్లా తీసుకొచ్చి మనం పట్టుదలగా మనం రూరల్ అసెంబ్లీని డెవలప్ చేయాలా, అభివృద్ధి ముందుకు తీసుకోవాలనే ఆలోచనతో ఎప్పుడు కూడా రూరల్లో అభివృద్ధి తప్పగా వేరే కార్యక్రమమే ఉండదు. దానికి తోడు గిరిధరు గిరిధర్ రెడ్డి వాళ్ళ తమ్ముడు కష్టపడుతూ వాళ్ళ అన్న ఎట్లా చెప్తే అట్టే ప్రతి కార్యక్రమం కూడా చూస్తున్నాను. లో ఎప్పుడన్నా ఏ ఊరికైనా ఎక్కడికన్నా వచ్చాడా అంటే ఎక్కడికి లేదు. ఆ బటన్ ఒత్తడం, రూమ్లో కూర్చోవడం, వేరే కార్యక్రమమే లేదు. పరిస్థితి చూస్తే ఈరోజు రాష్ట్రంలో ఆర్థికంగా దివాలా తీసింది, దివాలా తీసి వెళ్ళిపోయాడు. అది చేసింది అతను. ఏ ఒక్క మంచి పని కూడా కనపడటం లేదు. బూతులు, ఆ మాటలు కూడా బూతులు తప్పక అటువంటి వాళ్ళనే లీడర్లుగా ఆయన పక్కన పెట్టుకొని ఈరోజు ఈరోజు కూడా ఈరోజు రావాల్సిన కార్యక్రమం కాదు, కానీ అతనికి ఆ జీన్స్లో అది ఉన్నట్టుంది. ఈరోజు రావడం అనవసరం, కానీ వచ్చి ప్రెస్ మీట్ పెట్టి మళ్ళీ మాట్లాడిపోవడం. మీ అందరికీ నేను కోరుకునేది ఒకటే, ఇటువంటి వ్యక్తిని దూరం పెట్టండి. ప్రతి ఒక్కరికి కూడా చెప్తున్నారు. అతను పాలనకు వచ్చిందంటే మీరు చూస్తానే ఉండారు, ఇంటానే ఉండారు. వీళ్ళంతా చూస్తా వాళ్ళంతా చూస్తా తప్పక మంచి మాటలు రావటం లేదు. మనం ఈరోజు ఉండే పాలన మన చంద్రబాబు నాయుడు గారు ఎక్కడ కూడా అవినీతి అనేది ఉండకూడదు, అభివృద్ధి సంక్షేమం ఈ రెండే అతను మాట్లాడే పదాలు కూడా. ఆర్థికంగా ఇబ్బందులు ఉన్నా ప్రతి దగ్గర కూడా ఆ దానికి తగ్గట్టు ఆర్థికంగా సపోర్ట్ చేస్తూ ముందుకు తీసుకుపోతున్నాడు. ఈరోజు చాలా సంతోషం. ఇప్పుడే ఎమ్మెల్యే గారు చెప్పినట్టు మీ అందరినీ చూడడం చాలా సంతోషం.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.